స్వర ఎక్కడ ఉంటుందో అడ్రస్ తెలుసుకొని అభి అయితే స్వర ఉన్న దగ్గరకు వెళ్తాడు. ఇక ఆ ఇంటికి అభి అలా వస్తూ ఉంటాడు. ఇంతలో స్వర అలాగే వాళ్ళ తమ్ముడు కాశీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఎవరు వస్తున్నారా అని చెప్పి చూసేసరికి అక్కడ అభి లగేజ్తో సహా వస్తాడు. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అభి సార్ ఇక్కడికి లగేజ్ తీసుకుని వస్తున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి స్వర అయితే ఒక్కసారిగా సడన్గా లేచి నిలబడుతుంది. అది చూసి కాశీ అయితే ఏంటక్క ఏమైంది, ఏం చూస్తున్నావు అని చెప్పి అంటాడు. ఇక అక్కడికి అభి రావటంతో ఏంటక్క ఎవరు వీళ్ళు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే స్వర అయితే ఇంకెవరు, నా మొగుడు కాని మొగుడు, నా నా మెడలో తాళి కట్టిన మొగుడు అని చెప్పి అంటుంది. ఇక అభి అక్కడికి రాగానే ఏంటి ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే నువ్వు బాబీని నెతుకు నెతకడం పని మీద ఉన్నావు కదా, నువ్వు నేను కలిసే నెతుకుదామని నీతో పాటు కలిసి నెతుకుదామని నీ ఇంటికి వచ్చానని చెప్పి అంటాడు. అది విని స్వర అలాగే కాశీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.